అందరికీ నమస్కారం. ఈరోజు మహాశివరాత్రి సందర్భంగా తెలంగాణ వ్యాప్తంగా భారతదేశంలోనే అతిపెద్ద పండుగ మహాశివరాత్రి. ఈరోజు సర్వజన హిత హిందువులందరూ కూడా ముక్కోటి ప్రజలందరూ కూడా శివాస్మ నామస్మరణ చేస్తూ ఓం నమ శివాయ అనుకుంటూ మరి ఈరోజు ఉపవాస దీక్ష చేస్తూ, అలాగే రెండోది జాగరణ చేస్తూ మరి ఓం నమ శివాయ అనే మంత్రాన్ని జపిస్తూ ఆ పరమశివుని యొక్క ఆశీర్వాదం తీసుకోవడం ప్రజలందరూ కూడా ఈరోజు భక్తిభావంతో మెలుగుతూ ప్రజలందరూ కూడా ఆయుర ఆరోగ్యాలతో సుఖ సంతోషాలతో వర్ధిల్లాలని కోరుకుంటూ మరి ఈరోజు ఆందోల్ నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రతి మహిళలకు, ఆడపడుచులకు, అన్నదమ్ములకు, అక్కచెల్లెలు అందరూ కూడా మహాశివరాత్రి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ వారి కుటుంబంలో సుఖ సంతోషాలు కలగాలి, ఆయురారోగ్యాలు ఆ భగవంతుడు శివయ్య ప్రసాదించాలని కోరుకుంటూ, శివం అంటే మరి ఒక భక్తి భావంతో మనమందరం కూడా మెలగాలని చెప్పి ఆ సోమ సూరగ్ని సూర్య అగ్నిలోచనుడు, శ్వేత భూషభ వాహనుడు, మరి అలాగే శూల బాణ భుజంగభూషణుడు, త్రిపుర నాశక రక్షకుడు ఆ శివయ్యను స్మరిస్తూ మనమందరం కూడా ఈరోజు ఆ చిలుకూరి బాలాజీని దర్శించుకుంటూ అలాగే ఇక్కడ ఉన్నటువంటి అద్భుతమైనటువంటి శివయ్య ఒక లింగం దర్శనం తీసుకోవడానికి ఈరోజు రావడం జరిగింది. ఆయన ఆశీస్సులు తీసుకోవడం రాంది. గత 20 సంవత్సరాల నుండి నేను ఈ ఆలయానికి వస్తా ఉన్నా. శివరాత్రి రోజు ఆ ఏడుకొండల స్వామిని కానివ్వండి, మా పరమ శివుణ్ణి కానీ మనం అందరం కూడా ఆరాధిస్తే సకల పాపాలన్నీ తొలుగుతాయని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ ఆందోల్ జోగిపేట మున్సిపల్లో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున మహాశివరాత్రి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ నమస్సుమాంజలి. ఓం నమ శివాయ.